హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మనము తోటకూర టమోటా కర్రీ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇలా మనం ఆకుతోటి టమోటా ఇట్లా చేసుకుంటే రైస్ లేక కానీ, వేడి రైస్ లేకి, చపాతీ లేకి, రాగి సంగటి లేక కానీ చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ ఏ ఆకైనా మనం ఇలాగనే చేసుకోవచ్చండి. ఒకసారి ఈ వీడియోలో అయితే చూసేయండి, ఎలా చేసేది అనేది చూపిస్తాను. ఇప్పుడు నేను తోటకూర ఆకైతే తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఇది ముందుగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఇట్లా చూడండి, ఆకులు ఆకులుగా ఇట్లా మనం తీసేసుకోవాలి, కాడలు లేకుండా. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని చాకుతో చిన్న చిన్నగా కోసుకోవాలండి. ఆకు పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, కాస్త చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఎక్కువ మనము ఆకుకూరలే తినాలండి, హెల్త్కి చాలా మంచిది కదా. ఇట్లా చేసుకొని తినండి, మీకు ఆకుకూరకు అనేది అసలు బోరే కొట్టదు. ఇట్లా చేసుకొని ఎప్పుడైనా ఇలాగనే తింటారు. ఆ విధంగా అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఇందులో మనము ఆయిల్ అయితే వేసుకోవాలి, నాలుగు స్పూన్లు. ఇంకా ఆయిల్ కాబట్టి ఇది ఫ్రై చేసుకునేది, ఇంకా వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఏం పోయడానికి అవసరం లేదు, ఆయిలే వేసుకోవాలి. ఆయిల్ నాలుగు స్పూన్లు వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు అనేటివి కాస్త బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. ఇట్లా వెల్లుల్లిపాయలు వేసుకొని వెల్లుల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇలాగే పచ్చిమిర్చి మూడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఒక మీడియం సైజు తీసుకొని ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త మనకు బాగా ఫ్రై అయిన తర్వాతే ఆకు వేసుకోవాలి. అప్పుడు మనకు టేస్ట్ కనుక చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ మంట పెట్టకుండా కొంచెం మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఆకు అనేది వేసుకుందాము. ఇట్లా ఆకంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. అందులో ఒక స్పూను పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం. కావాలంటే మనం లాస్ట్లో వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఆకులో బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మీడియంలో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఆ తర్వాత అంతా బాగా ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ పది నిమిషాలు అలా ఉండేయాలని మూత పెట్టేసుకున్నాక ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా మూత పెట్టేసుకుని పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి చూడండి, ఆకు అనేది కొంచెం బాగా లైట్గా ఉడికింటుంది. ఆ తర్వాత కొంచెం మనం టమోటా అయితే బాగా ఎర్ర ఎర్రగా పండిన టమోటా ఒక మీడియం సైజ్ అయితే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని కాస్త వేసుకొని ఈ టమోటాలు కూడా కాస్త ఉడకనివ్వాలి. ఈ టమోటాలు వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఏ మనము మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకోవాలి టమోటా ఉడికిందో లేదో. కాస్త కొద్దిగా ఉడికితే చాలు, మళ్ళీ కాస్త పది నిమిషాలు వండేసి అప్పుడు పూర్తిగా ఉడికిపోతుంది అండి. చూడండి, మూత తీసేసినాం కదా. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కారం పొడి వేసుకుందాం. చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం, ఎండుమిర్చి వేసినాం కదా. కొంచెం ఈ కారం పొడి అనేది కొంచెం చూసి వేసుకొని ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలిపేయండి. ఇట్లా ఈ విధంగా అంత బాగా మిక్స్ చేసి కలిపేసిన తర్వాత ఇప్పుడు కాస్త మీరు చూసుకోండి, అంటే ఉప్పు సరిపోయిందో లేదో చూసి కాస్త ఉప్పు కానీ ఏమైనా అడ్జస్ట్ చేసుకోండి, కారం కానీ. ఇట్లా ఈ విధంగా అంత బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉండింది. ఇట్లా ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని టమోటాలు అనేటివి కాస్త మెత్తగా కొంచెం ఉడకాలి. ఇట్లా మళ్ళీ ఒక పది నిమిషాలు వండిస్తే అప్పుడు టమోటా అనేది కాస్త బాగా ఉడికింటుంది. ఇంకా ఉడికిన తర్వాత అంతేనండి, మనకు తోటకూర టమోటా కర్రీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా అంతేనండి, చాలా బాగుంటుంది. ఇదో చూడండి, ఇప్పుడు అన్నీ చూడండి, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది అన్నీ చూసి లాస్ట్లో ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అయితే ఇదేనండి, అయిపోయింది కూర అనేది. ఇలా చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా చపాతీ రైస్లేకి సంగట్లేకి వేసుకొని తినొచ్చండి. ఎవరైనా ఇంట్రెస్ట్ చేయాలనుకునే వాళ్ళు చేసేయండి. లాస్ట్లో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని, ఓకేనా? మీరెంత సపోర్ట్ చేస్తే నేను అంతగా సపోర్ట్ వీడియోస్ అయితే పెడతాను. మంచి మంచి వంటలకి ఏమైనా వీడియోస్ పెడతానండి. కొంచెం మీరు నాకు సపోర్ట్ చేయండి ఛానల్ని, ఓకేనా ఫ్రెండ్స్?